Mysore palace entrance ఇదే ఎంట్రన్స్.
హాయ్ అండి, నమస్తే. ఇది మైసూర్లో మా ఫస్ట్ డే అన్నమాట. అయితే మేము ఆఫ్టర్నూన్ రీచ్ అయ్యాం కదా, ఇంకా హోటల్కి వెళ్ళిపోయి ఫ్రెష్ అప్ అయిపోయి లంచ్ కూడా హోటల్లోనే చేసేసి మేము మైసూర్ ప్యాలెస్కి అయితే వచ్చేసాము. కానీ ఎంత రష్గా ఉందంటే అసలు తిరుపతి కూడా మరి ఇంత ఉండదేమో అనిపించింది. అంటే ఇప్పుడు హాలిడేస్ టైం వల్ల ఏమో కానీ బాగా ఫుల్ రష్గా ఉంది అసలు. మీరే చూడండి ఒకసారి జనం ఎలా ఉన్నారు. చూసారు కదా, మా ముందు కానీ వెనక్కి కానీ ఎంతమంది జనం ఉన్నారో. అది ఇంకా ఎంట్రన్స్ కూడా కాదు, ఇది అండి ఇప్పుడు ఎంట్రన్స్. అక్కడ ఏంటంటే చెప్పులు అవి లోపలికి అలౌడ్ లేదన్నమాట. చెప్పులు అది బయటను పెట్టడానికి వెళ్ళామన్నమాట. అక్కడే పెద్ద లైన్ అయిపోయింది అసలు. ఇంకెక్కడా కూడా ప్యాలెస్లోకి వెళ్ళిన తర్వాత అయినా ఫ్రీగా ఉంటుందేమో, అంతా బాగా చూడొచ్చేమో అనుకున్నాం, కానీ అసలు ఇది మెయిన్ లోపలికి ఎంట్రన్స్ అన్నమాట. ఇంకా ఈ చూస్తుంటే ఎప్పుడో ఎర్రచందనం అలాగ ఉన్నాయన్నమాట డోర్లు అవిని తలుపులు అవిని ఎప్పుడువో కదా. ఇంకా నేను అంతా పైన చూడడమే తప్ప ఆకాశంలో చుక్కలు లెక్క పెట్టుకున్నట్టు పైన చూడడమే తప్ప పక్క నుంచి ఏమన్నా చూద్దామంటే నా హైట్గా ఏం కనిపిస్తాయి, ఏం కనిపించేది లేదు. ఇక్కడ ఏదో ఇరవై ఐదు కేజీల బంగారు రథం ఏదో ఉందని చెప్పేసి అంటే ఏదో ఫేమస్గా చూద్దాం అనుకున్నాను. చాలా మటుకు నాకు చాలా ఈ ఇగో ఇక్కడ కనిపిస్తున్నాయి చూసారా, ఇవి మాత్రం చూశాను అంతే. ఇంకా అంత ఎక్కువగా కనిపించలేదు జనంలో. ఈ తోపులాటలో పిల్లలతో వెళ్ళడం ఒకటి అమ్మో చాలా భయం వేసింది. పాపం పిల్లలు కూడా ఏడ్చేశారు, అందరూ కుమ్మేస్తున్నారు పట్టుకొని తోసేయడమే. ఇంకా ఎక్కడికి వెళ్తున్నామో తెలియదు. ఇంకా లైన్లో అలాగ వెళ్ళిపోవడం. చూసారా జనం ఎంతమంది ఉన్నారో. ఇంకా అలాగా ఈ టైంలో ఎందుకు వచ్చాంరా బాబు అనిపించింది. నేనైతే ఎవరైనా మే మైసూర్ ఇలా ప్లాన్ చేసుకునేలాగా వెళ్ళాలి ఎవరైనా అనుకుంటే కనుక వాళ్ళకైతే నేను ఒక సలహా ఇస్తానండి. సెలవు ఉంది కదా అని చెప్పేసి వెళ్ళిపోకండి, సెలవు పెట్టుకొనే వెళ్ళండి. అప్పుడు చక్కగా ఫ్రీగా అన్నీ తిరగడానికి కూడా అవుతుంది. నేను మేము ఒక వన్ మంత్ ముందేమో ప్లాన్ చేసుకున్నాము. అయినా కూడా ప్లాన్ ప్లాన్ అయితే ప్రాపర్గానే ఉంది, కానీ అక్కడ ఇలాగ అయిపోయింది. అంటే చాలామంది చెప్పారు మరీ ఇంత రష్ ఉంటుందని ఎవరు చెప్పలేదన్నమాట. ఇంకా బాగుంటుందని చెప్పేసి వెళ్ళిపోయాము. అంత palace అంతా బాగానే ఉంది, పైనుంచి చూడడమే తప్ప మరీ ఫుల్గా అయితే నేనేం చూసిలేదు. ఇది అంటే టూ ఫ్లోర్స్ ఉందన్నమాట. ఫస్ట్ ఫ్లోర్లో ఇలాగా ఇప్పుడు కొంచెం వీడియో తీయడానికి కూడా నాకు చాలా కష్టం అయిపోయింది. ఫోన్ ఎక్కడ పడిపోద్దో ఇంకా వీడియో మాట ఏమో కానీ అన్నట్టు అనిపించింది. కానీ ఏది టచ్ చేయకుండా వీళ్ళు బాగా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. అందుకే చెప్పులు కూడా లోపలికి అలౌడ్ లేదని చెప్పేసి పెట్టారనమాట. ఇంకా ఫోన్లు కానీ కెమెరా కానీ ఏమైనా పట్టుకెళ్ళచ్చు, చక్కగా వీడియోలు తీసుకోవచ్చు, ఫోటోలు తీసుకోవచ్చు. కాకపోతే ఎక్కడా కూడా చక్కగా కూర్చోవడానికి అక్కడ మెట్ల దగ్గర అది కూర్చోవడానికి బాగుంది, కానీ ఎక్కడా ఎవరిని కూర్చోనివ్వలేదు. ఒకవేళ కూర్చునే అంత కూడా లేదు అసలు. అలా కూర్చొనిస్తే ఇంకా ఇదైపోతుంది అసలు, ఏదో పెద్ద ట్రాఫిక్ జామ్ అయిపోయినట్టు అయిపోయింది. ఆ చెక్క చూసారా అసలు, మంచి షైనింగ్తోని ఆ ఫినిషింగ్ కూడా ఎంత బాగా చెక్కారో, చాలా బాగుంది అసలు. ఇంకా ఇవన్నీ కూడా మనం ఇప్పుడు ఏదో మ్యూజియంలో పెట్టినట్టు చూస్తున్నాం అన్నీని. మరి ఇంత క్వాలిటీతో అయితే మనకి ఇప్పుడు ఇలాగ రాదు కదా. ఈ జనంతో ఏదో చూసేంత వరకు చూశాను. ఆ రథం అయితే మరి ఆ పక్కదే అనుకుంటున్నాను, మీకు కనిపిస్తున్నట్టుంది అదే రథం అని నేను అనుకుంటున్నాను. ఏదో ఇరవై కేజీల బంగారం రథం అంట, మేబీ అదే అయి ఉండొచ్చు. నేనైతే అది డైరెక్ట్గా చూడలేదు, ఫోన్లో పెట్టుకొని ఇంతమంది జనంలోని నేను మధ్యలో నా హైట్కి అది అంత ఏం కనిపించదు కదా, ఫోన్ పైకి పెట్టి అలా వీడియోలో అయితే చూసుకున్నాను ఇంకంతే. కానీ మళ్ళీ ఒకసారి వెళ్ళాలి అంటే అంత దూరం వెళ్ళి నీట్గా చూడలేకపోయామే అనిపించింది అంత జనంలోని. తిరుపతి వెళ్ళినప్పుడు కూడా నేను ఇంత ఇలాగా ఏదో ఇంకా ఎక్కడికో వెళ్తున్నాం ఎక్కడికో వెళ్తున్నాం ఎక్కడికో వెళ్తున్నాం అని చెప్పేసి అలా జనంతో వెళ్తానే ఉన్నాం. కానీ చివరికి బయటకు వచ్చే వరకు కూడా నాకు అర్థం అవ్వలేదు అయిపోయిందని చెప్పేసి. ఇంకా టూ ఫ్లోర్స్ అయితే ఎక్కేసాం, చూసాం. ఇక్కడ చూసారా, ఇక్కడ కొంచెం బాగా కనిపించింది రాజుగారు అంట. నిజంగా రాజుగారు అక్కడ కూర్చొని ఉన్నట్టు ఉంది అప్పుడు రాజుగారు అని చెప్పేసి పెట్టారు, బాగుంది. ఇంకా అదొకటి నాకు బాగా కనిపించింది. ఇక్కడ మాత్రం షూటింగ్లు భలే ఉంటాయి, చక్కగా సినిమా షూటింగ్లు అవి ఒకవేళ అవుతాయేమో నాకు నాకైతే తెలియదు, కానీ భలే ఉందండి palace అయితే మాత్రం. అయితే ఇక్కడ ఫ్లవర్ షో కూడా పెట్టారు. ఇంకా బయటకు వచ్చేసిన తర్వాత flower show twenty twenty three ఇలా ఇంకా ఇప్పుడు అయిపోతుంది కదా, అది ఫ్లవర్ షో అంట, చాలా బాగుంది అది కూడా. ఇంకా దీంట్లో అయితే ఇంక్లూడ్ చేయట్లేదు, ఎందుకంటే ఇంకా వీడియో అయితే లెందీ అయిపోతుందని చెప్పేసి నేను ఇంకా అది దీంట్లో పెట్టను, సెపరేట్ వీడియో అయితే పెడతాను. చాలా బాగుందండి ఫ్లవర్ షో అయితే మాత్రం. అసలు వాళ్ళు ఎలా చేశారో అసలు వాళ్ళకి హ్యాట్సప్ నిజంగానే. అదైతే నేను ఇంకా నెక్స్ట్ వీడియోలో పెడతాను, ఇంకా దాని గురించి మనం డిస్కషన్ చేయొద్దు. అయితే ఇక్కడ ప్రోగ్రామ్స్ కూడా ఏవో అవుతున్నాయండి palace బయటన. ఇంకా ఇది చూసారా, ఓవరాల్గా palace నుంచి బయటకు చూస్తే అలాగ ఉందన్నమాట. ఇక్కడ ఎగ్జిట్ ఇంకా అయిపోయింది. అయిపోయే వరకు తెలియలేదు, మేము బయటకు వచ్చేసాం ఇంకా అయిపోయింది అన్నట్టు. ఇంకా ఇక్కడికి వచ్చేసరికి మా పిల్లలకి మొహాలు వెలిగిన ఇద్దరికీ ఎంత ఇదైపోయారండి పాపం, ఎప్పుడు వెళ్ళిపోతాం, అయిపోతుందా లేదా అయిపోతుందా లేదా అని చెప్పేసి. మాకు two one and half hour two hours పట్టినట్టు ఉంది టైం అయితే. అంటే త్రీ థర్టీకి అలాగా లైన్లో నుంచుందాం ముందు టికెట్ దగ్గర. మెయిన్గా మీకు టికెట్ చెప్పలేదు కదా, బిలో టెన్ ఇయర్స్ పిల్లలకైతే ఫ్రీ అనండి, వాళ్ళకి టికెట్ ఏం అవసరం లేదు. టెన్ ఇయర్స్ అబౌవ్ పిల్లలకైతే టికెట్ ఉంటుంది. ఇంకా అడల్ట్స్కి అయితే హండ్రెడ్ రూపీస్ అన్నమాట టికెట్ అయితే. నాకైతే ఈ హండ్రెడ్ రూపీస్కి నేను ఏం చూసానో అనిపించింది. ఇప్పుడు వీడియో చూసిన తర్వాత కొంచెం పర్లేదులే అనిపించింది. బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ దసరా అది బాగా చేస్తారట. ఆ దసరా టైంలోని అక్కడ ఏనుగులకి డెకరేట్ చేస్తారంట అవి, ఆ వస్తువులన్నీ ఇక్కడ ఉన్నాయన్నమాట. ఇంకా ఇవైతే కొంచెం పిల్లలకి చెప్పుకోవడానికి నీట్గా ఇక్కడ బాగానే అనిపించింది. ఇంకా లోపలైతే మొత్తం తోపులాటే కానీ ఇంకేమి చూసిందే సరిగ్గా చూసింది లేదు. ఇప్పుడు వీడియోలో చూసేసరికి కొంచెం చాలా వరకు కవర్ చేశానేమో అని అనుకుంటున్నాను. ఇంకా palace అయితే ఏదోలాగా చూసేసాము. పిల్లలు అయితే మాత్రం చాలా ఇబ్బంది పడ్డారు అసలు, ఎంత అంటే అంత, మరి అంత రష్గా అయితే నేను ఎప్పుడు చూడలేదు. ఇంక బయటకు వచ్చేసిన తర్వాత ఫైవ్ థర్టీ అలాగ అవుతుందండి. ఫ్లవర్ షోకి వెళ్దాం అనుకున్నాము. నైట్ వెళ్తే లైటింగ్తో ఇంకా బాగుంటుందని చెప్పేసి ఇంక ఇక్కడ కాసేపు అయితే ఉన్నాము. అయితే ఇక్కడ ఫోటోలు అవి తీ మనకి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఇలా ఫోటోలు అవి తీస్తారు కదా కెమెరాతోని, వాళ్ళే మనల్ని బ్రతినాడతారు ఫోటోలు తీసుకోండి ఫోటోలు తీసుకోండి అని చెప్పేసి. కానీ ఇక్కడ చూ ఇక్కడ మనమే అడగవలసినంత ఇదిగో అన్నమాట. ఎంతమందో అసలు ఫోటోలు తీసేవాళ్ళు ఖాళీ లేదు. మేము కూడా ఒక ఫోటో అయితే తీసుకున్నాము. ఇక్కడ చూసారా గుర్రం మీద స్వారీ చేసుకుంటూ.
ನೀಡ್ತಾ ಬಂದಿದೆ. mysuru, ಚಾಮರಾಜನಗರ, ಚಿಕ್ಕಮಗಳೂರು, ಬೆಂಗಳೂರು, ಉಡುಪಿ, ಬಳ್ಳಾರಿ ಇತರ ಜಿಲ್ಲೆಗಳಲ್ಲಿ ಕರಾಟೆಯ ಆಸಕ್ತರಿಗೆ ಮಾರ್ಗದರ್ಶನವನ್ನು ನೀಡ್ತಾ ಬಂದಿದೆ. ಇನ್ನೊಂದು ವಿಶೇಷ ಅಂತಂದ್ರೆ mysuru, ಚಿಕ್ಕಮಗಳೂರು ಮತ್ತು ಬೆಂಗಳೂರಿನಲ್ಲಿ ವಿಶೇಷ ಚೇತನ ಮಕ್ಕಳು, ಏನು ನಾವು ದೇವರ ಮಕ್ಕಳು ಅಂತ ಕರಿತೀವಿ, ಆ ಎಲ್ಲ ಮಕ್ಕಳಿಗೆ ಕಳೆದ ಹದಿನೈದು ವರ್ಷಗಳಿಂದ ತರಬೇತಿಯನ್ನ ಉಚಿತವಾಗಿ ನೀಡ್ತಾ ಇರೋದು.
ఇక్కడ ఇంకో విషయం చెప్పడం మర్చిపోయానండి. palace బయట చుట్టూ తిరగడానికి అయితే మనకి ఒక బ్యాటరీ వెహికల్ అయితే ఉంటుంది, మొత్తం మనం తిరగలేం కాబట్టి అదైతే ఒకరికి యాభై రూపాయలు అన్నం ఛార్జ్ చేస్తున్నారనమాట. చుట్టూ చూపిస్తారు. ఇంకా చీకటి పడిన తర్వాత ఇంకా లైట్స్ అవి వేసిన తర్వాత అబ్బా అందుకే అంటారేమో mysore palace అన్నట్టు అనిపించింది. అసలు రెండు కళ్ళు సరిపోలేదు, ఎంత బాగుందో. ఇంకా ఇంకా అప్పటికి మేము ఫ్లవర్ షో కూడా చూసేసాము ఫుల్గా. నాకైతే ఇంకా బాగా టైర్డ్ అయిపోయాను, కాళ్ళు అవి ఇంకా పీకేసినాయి బాగా నా కాళ్ళు నొప్పులు, నాకే కాదు మా నలుగురికిని. ఇంకా అయితే ఇంకా మా రుత్విక్ అయితే అక్కడ అవి గాల్లో ఏవో ఎగరేసి అక్కడ అమ్ముతున్నారట. ఇంకా దానికోసం అయితే కాసేపు పేచి పెట్టాడు. అయితే నేను వాడికి ఒకటే చెప్పాను, నీకు సిక్స్టీ రూపీస్ ఉన్నాయి, అందులో నువ్వు ఏమైనా కొనుక్కోవచ్చు అని చెప్పేసరికి చాలా ఆనందపడిపోయాడు. వాళ్ళని వెళ్ళి అడిగితే ఫిఫ్టీ రూపీస్ అంతా చెప్పారట. ఇంకా టెన్ రూపీస్ ఉన్నాయి కదా అని అనుకుంటున్నాడు వాడు. చుట్టూ చూసారా palace మాత్రం సూపర్ ఉంది.
ఫిఫ్టీ రూపీసా? స్టార్ట్ అయిందా? ఫిఫ్టీ రూపీస్ అది నీకు ఫిఫ్టీ ఇచ్చేస్తాను, మరి ఇంకేం అడగకూడదు. నీ డబ్బులు ఉన్నాయి, నువ్వు అడిగాడు నీకు ఇస్తాను, అడిగాడు అడిగిస్తున్నాను.
ఇప్పుడు ఫిఫ్టీ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకోటి అడిగితే ఆ?
అడిగితే.
మా రుత్విక్ గడి మీద ఇంకో ఊరంత నమ్మకం మాకు. ఇంకా అందుకని వీడియో ప్రూఫ్ కోసం అని చెప్పేసి తీసామన్నమాట. అంటే వాడికి అలా రెస్ట్రిక్షన్స్ పెట్టకపోతే ఇంకా చూసిందల్లా అడుగుతాడు, ఇంకా తెలియదు కదా అని చెప్పేసి ఇంకా అలా పెట్టామన్నమాట. అయితే ఇంకా వీడియో అయితే ఇక్కడతో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి, అలాగే నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి Durga mini T V. Thank you, thanks for watching.